నమస్తే. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన పులివెందుల పర్యటన చాలా అవమానకరంగా సాగి ఘోరమైన రీతిలో అధికారులు కోల్పోయి తొలిసారి సొంత గడ్డకు వచ్చిన జగన్ను అక్కడి పార్టీ శ్రేణులు ఆదరిస్తారనుకుంటే బెదిరింపులు చేయటం అధినేతకు తలనొప్పిగా మారింది. అంతటితో ఆగకుండా భారతీ రెడ్డికి కూడా ఈ 3 రోజుల పర్యటనలో అనేక చేదు అనుభవాలు ఎదురయ్యాయి. పులివెందులలో చేపట్టిన పెండింగ్ బిల్లుల వ్యవహారం రసాబసాగా మారింది. ఇక చేసేదేమీ లేక దంపతులు ఇద్దరూ పులివెందుల నుంచి బెంగళూరు ప్యాలెస్ కు తరలి వెళ్లారు. పులివెందుల నివాసంలో జగన్ రెడ్డి దంపతులు ఎప్పుడూ లేనట్లుగా 3 రోజులు గడిపారు. కొంతమంది ఎన్నికల్లో ఓడిపోయినందుకు ఓదార్చగా ఎక్కువ మంది మాత్రం వైసీపీ ప్రభుత్వ హయాంలోని బిల్లులు, బకాయిల గురించి వైసీపీ అధినేతను నిలదీశారు. ఇక 2019కి ముందు టీడీపీ హయాంలో చేసిన పనులకు బిల్లులు చెల్లించే విషయంలో అప్పుడు కొత్తగా వచ్చిన జగన్ ప్రభుత్వం బాగా ఇబ్బందులు పెట్టింది. ఇప్పుడు అలాగే జరిగితే తమ పరిస్థితి ఏంటని కింద స్థాయి వైసీపీ నేతలు జగన్ ఎదుట ఆందోళన చెందారు. పులివెందుల పాత్ర అభివృద్ధి సంస్థ కింద 2019-20 ఆర్థిక సంవత్సరం నుంచి పులివెందుల ప్రాంత అభివృద్ధి సంస్థ కింద 2019-20 ఆర్థిక సంవత్సరం నుంచి 963 కోట్లతో వివిధ అభివృద్ధి పనులు ప్రతిపాదించారు. అందులో చాలా వరకు ప్రజలకు ఉపయోగం లేనివే ఉన్నాయి. ఎందుకంటే తన పార్టీ నేతలకు లబ్ధి చేకూర్చడం కోసం అవసరం లేని పనులను కూడా ప్రతిపాదించారు. పార్టీపై అసంతృప్తితో ఉన్న నేతల్ని తమ వైపు మళ్లించుకోవడానికి పులివెందుల డెవలప్మెంట్ అథారిటీ నిధులను ఇష్టానుసారం పంచిపెట్టారు. వాటిలోనూ నాసిరకం చేసిన పనులకు ఇప్పుడు వారు బిల్లులు కడుతున్నారు. వైసీపీ సాధారణ కార్యకర్తలు, నేతలకు చాలా వరకు బిల్లులు నిలిచిపోయాయి. పన్నుల్లో అక్రమాలు జరిగినందున ఇప్పుడు వచ్చిన టీడీపీ ప్రభుత్వం దీన్ని అంతా తేలిగ్గా వదిలే ప్రసక్తే లేదని అంటున్నారు. ఒకవేళ విచారణ జరిగితే తమ పరిస్థితి ఏంటని పెండింగ్ బిల్లులున్న నేతలు, కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. కానీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి కంపెనీలకు మాత్రం అన్నీ క్లియర్ చేశారు. ఈ విషయంపై పలువురు మహిళా కౌన్సిలర్లు భారతికి తమ కష్టాలను చెప్పగా ఆమె సముదాయించే ప్రయత్నం చేశారు. అయినా వారు వినకుండా పార్టీకి రాజీనామా చేస్తానని హెచ్చరించారు. ఇలా 3 రోజులుగా బిల్లుల గోలతో అసహనానికి గురైన జగన్ ఇక నన్ను వదిలిపెట్టరా అంటూ ఆగ్రహానికి గురైనట్లు తెలిసింది. దీంతో వెంటనే సతీ సమేతంగా సోమవారం ప్రత్యేక హెలికాప్టర్లో బెంగళూరు ప్యాలెస్ కు వెళ్లిపోయారు.